మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. అంతా బాగున్నారా? మీ క్షేమం కొరకు నిత్యం ప్రార్థన చేస్తున్నా. మీకు ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుతున్నా. జూలై నెల మొదటి తేదీ నుండి జూలై నెల 21వ తేదీ వరకు hosanna మందిరం నూజివీడు హనుమాన్ junction లో స్త్రీల ప్రత్యేక కూడిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేవేల ప్రజలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి, అలాగే సంఘాల నుంచి వస్తారు. స్త్రీలంతా కలిసి ప్రార్థన చేస్తారు. ఆ పగల మాత్రమే ఆ కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రతిరోజు 10 గంటల నుంచి 3 గంటల వరకు జరుగుతుంది. ఇప్పటికే వేల మంది ఆ 21 రోజుల ప్రార్థనలో పాలుపొంది అనేక విషయాల్లో మేలును, క్షేమాన్ని, గొప్ప కార్యాలు చూస్తున్నారు. ఈరోజు మీకు ఆ విషయం చెబుతూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. తప్పకుండా అవకాశం ఉన్నవాడు పాలు పొందండి, మీ విన్నపాలు తెలియజేయండి. తప్పక ఆ ప్రార్థన కూడిక ద్వారా గొప్ప విజయం మీరు చూచుదురుగాక, మేలులు మీకు కూడా జరుగునగాక. మరొక్కసారి దేవుని మాట విందాం. ఇప్పుడు చక్కని వాక్యాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అది 34వ కీర్తనలో 15వ వాక్యాన్ని చదువుతున్నా. ఏముందో తెలుసా? యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. కొంచెం ఓపికగా వింటారు కన్నా మాట. సహజంగా మనం మనుషుల దృష్టిలో పడాలని ఆరాటపడతాం. కొన్నిసార్లు మన వాళ్ళు టీచర్ లేనప్పుడు ఒక రకంగా ఉంటారు పిల్లలు. టీచర్ వచ్చేటప్పటికి అంతా తానే నిర్వహించినట్టుగా ఆ టీచర్ కంట్లో పడటానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు రాజకీయ నాయకులు వస్తారు. అప్పుడు వరకు కష్టపడ్డవాడు వేరుగా ఉంటారు. ఆయన వచ్చేటప్పటికి ఆర్భాటం చేసి హడావుడిగా ఆయన కంట్లో పట్టడానికి తానే అంతా నిర్వహించినట్టుగా ఆరాటపడతాడు. అంటే మనుషుని కంట్లో పట్టడానికి పడే ఆరాటం చూస్తున్నావుగా. ఒకవేళ మనిషిని కంట్లో పడితే అతగాడున్న పదవి ఉన్నంతకాలమే నీ బతుకుంటుంది, తర్వాత మళ్ళీ మామూలు అవుతుందిగా. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మనం ఆరాధన చేసే దేవుడు యెహోవా. ఆయన కన్నులట ఎక్కడెక్కడ నీతిమంతులు ఉన్నారని చూచి వారి మీద దృష్టి నిలుపుతాడట. దేవుడు ఒకని మీద దృష్టి నిలిపితే ఎన్ని అద్భుతాలండి. కారణం ఏమిటో తెలుసా? మనలో కూడా చూస్తుంటాం కదా, మనం కొన్నిసార్లు దృష్టి నిలుపుతుంది తల్లి అంటే అర్థం చెప్పనా? వాళ్ళ తండ్రి ఏమైనా తెచ్చాడనుకోండి, అందరికీ పెడుతుంది. కానీ ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్ల తినలేదు, మాట్లాడలేదు, దాన్ని కొంచెం తీసి పక్కన పెడదు. ఇవన్నీ మీరు మింగేశారనుకోండి, వెంటనే తల్లి ఏమని తెలుసా, నువ్వు అట్లాడి దానివని నీ కాడ దాచిపెట్టా, వెళ్ళు అది తెచ్చుకు తిను అంటే అర్థం ఏంటి? అందరి మీద దృష్టిని నిలపడం వేరు, ఆ బలహీనరాల మీద దృష్టి నిలపడం వేరు. దేవుని కనుదృష్టి నీ మీద నిలబోతుంది. నేను ఒక సేవకుడిగా చెబుతా, నువ్వు బలహీనుడవైనా, చేతగాని వాడవైనా, ఆర్థికంగా చితికినా, పాపం నుంచి బయటపడలేకపోయినా, మంచి రోజులు నీకు అందుబాటులో లేకపోయినా, ఎటు చూసినా నిరాశ కలిగినా, ఇక నాకేముందని నా వల్ల ఏమవుతుంది అని కృంగిపోయినా, ఆయన దృష్టి నీ మీద నిలుస్తుంది. పెంట్ల కుప్పల మీద ఉన్న వాళ్ళని గనులైన వారితో కూర్చుండబెట్టే ఆ దృష్టి ఎంతో గొప్పదండి. భయంకరంగా అగ్నిగుండంలో కానీ గాఢాంధకారంలో అటు శ్రమల్లో వెళితే ఆయన దృష్టి నిలిపి అక్కడ ఏ కీడు రాకుండా దూతలతో కాపుదల దయచేసిన వాడు ఆయనే కదా. గాఢాంధకాలం నుంచి వెళ్ళినా ఆయన నీకు తోడై ఉంటున్నాడుగా. ఈరోజు సేవకుడిగా చెబుతున్నా, నిన్ను ఒక ఉన్నత స్థాయికి నడిపించడానికి నీ మీద దృష్టి నిలుపుతాడు. అంటే నువ్వు ఎంత నీతిగా భక్తిగా నలిగిపోతున్నా, చాలాసార్లు కొన్ని కుటుంబాల్లో బాగా ప్రార్థన చేస్తారు, కానీ కష్టాలన్నీ వాళ్ళకే ఉంటాయి. అప్పుడు ఏమనిపిస్తుంది, ఎంత భక్తి చేశానే కనీసం దేవుడు నన్ను కనికరించవచ్చుగా అని వాపోతూ ఉంటాం. ఓ సేవకుడిగా చెప్పనా, ఆయన దృష్టి నీ మీద ఉంటుంది. తగిన సమయమందు నీకు మంచి రోజులు రాబోతున్నాయి. తప్పకుండా కార్యం చేస్తాడు. బలమైన అద్భుతం నీ జీవితంలో చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెబుతున్నా, నీ వ్యక్తిగతంలో నేను ఇరుక్కుపోయానే, ఊబిలో ఉండిపోయానే, నష్టపోతున్నాని అని వాపోబాకు. జనమంతా నిన్ను తక్కువగా అంచనా వేస్తే కంగారు పడబాకు. నీతిమంతుల మీద ఆయన దృష్టి ఉంది. ఆయన తప్పక నీ కొరకు దిగి వస్తాడు, ఎగిరొస్తాడు, నిన్ను లేపి నీ పాదాలు విశాల స్థలంలో నిలబడతాడు. నీకు మంచి రోజులు రాబోతా ఉంది. దీని అంతటా కారణం ఏంటంటే ఆయన దృష్టి నిలపడం. అందరి మీద ఉండదంటే అందరి మీద ఉంటుంది, దుష్టుల మీద కూడా ఉంటుంది, పాపుల మీద కూడా ఉంటుంది. వాళ్ళ లెక్క అంతా రాసి పెడతాడు. పాప పరిహారం పొంది నీతిమంతుడిగా జీవిస్తే నీ మీద దృష్టి నిలుపుతాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను హెచ్చించడానికి ఆయన కార్యం చేస్తాడు. మరి ఎందుకు అధైర్యపడుతున్నావు? నా యేసుని బట్టి బ్రతిమలాడుతున్నావు, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఆయన దృష్టి నీ మీద ఉంది. అన్ని విషయములో విజయము సాధించదువుగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు బిడ్డలను దీవించండి. కుటుంబానికి రక్షణ కలగాలి. వారి మీద వారి పిల్లల మీద నీ దృష్టి నిలపండి. సమస్యలను పరిష్కరించండి. చదువులైనా, ఉద్యోగమైనా, ఆరోగ్యమైన, సంతానమైన, వివాహాలైన అద్భుతం జరిగించండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. వ్యాపార వ్యవసాయంలో తోడై ఉండండి. అడిగిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తూ అందరూ తృణీకరించిన నీ దృష్టి వారి మీద ఉంచి తగిన కాలమందు హెచ్చించి మీరు మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.